మహిళా సాధికారత, చట్టసభల్లో మహిళా ప్రాతినిధ్యం, ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం. మైక్ దొరికితే ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చాలా చెబుతూ ఉంటారు. రియాలిటీలోకి వచ్చేసరికి మాత్రం పాతాళానికి తొక్కి పడేస్తారు. ప్రెజెంట్ జరిగిన రెండు దశల ఎన్నికలను చూస్తే విమెన్ కాంట్రిబ్యూషన్ వీసమెత్తు కూడా లేదని అర్థమవుతోంది.
రాజకీయాల్లో మహిళల సంఖ్య పెరగడం, చట్టసభల్లో మహిళా సాధికారత వంటి అంశాలపై చేస్తున్న ప్రకటనలు, స్టేట్మెంట్లు ఏమాత్రం వాస్తవ రూపం దాల్చడం లేదు. ఇప్పటికీ రాజకీయ రణరంగంలో అతివలకు దక్కుతున్న అవకాశాలు అంతంత మాత్రమే. ప్రస్తుత లోక్సభ ఎన్నికల తొలి రెండు దశల్లో పోటీ చేసిన రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది అభ్యర్థుల్లో కేవలం ఎనిమిది శాతం మంది మహిళలే ఉండడం ఇందుకు నిదర్శనం. మొదటి దశలో నూట ముప్పై ఐదు మంది మహిళలు, రెండవ దశలో వంద మంది మహిళలు, మొత్తంగా రెండు దశలు కలిపితే రెండు వందల ముప్పై ఐదు మంది అతివలే ఎన్నికల బరిలో నిలిచారు. ఇక తొలి దశలో పోటీ చేసిన నూట ముప్పై ఐదు మంది మహిళల్లో అత్యధికంగా తమిళనాడు రాష్ట్రం నుంచి డెబ్బై ఆరు మంది ఉన్నారు. రెండవ దశలో బరిలో నిలిచిన వంద మంది మహిళల్లో ఒక్క కేరళ నుంచే ఇరవై నాలుగు మంది కంటెస్ట్ చేశారు. పార్టీల వారీగా చూస్తే కాంగ్రెస్ పార్టీ మొదటి రెండు దశల్లో కలిపి నలభై నాలుగు మంది అతివలకు అవకాశమివ్వగా బీజేపీ అరవై తొమ్మిది మందికి ఛాన్స్ ఇచ్చింది. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి అంటారు. ఆకాశంలో సగం, అవకాశంలో సగమని పెద్ద పెద్ద డైలాగులు కొడతారు. తీరా అవకాశం ఇవ్వాల్సిన టైంలో మీకెందుకు రాజకీయాలు, నోర్మూసుకోండి అంటారు. చట్టసభల్లో మహిళా ప్రాతినిధ్యం అనే మాట ఇండియాలో ఇప్పటికీ బ్రహ్మ పదార్థంగానే తయారైంది. అన్ని పార్టీల తీరు అలాగే ఉంది. మహిళా అభ్యర్థుల సంఖ్యను పెంచేందుకు రాజకీయ పార్టీలు ఏమాత్రం చొరవ తీసుకోవడం లేదన్నది ఇక్కడ సుస్పష్టం. మహిళా అభ్యర్థులను బరిలో నిలపాలంటేనే రాజకీయ పార్టీలు వెనకడుగు వేస్తున్నాయి. దేశ ఓటర్లలో మహిళలు దాదాపు సగం మంది ఉన్నారు. అదే సంఖ్యలో అభ్యర్థులు ఎందుకు లేరనేది ఇక్కడ ప్రశ్న. సగం మంది ఉన్న పురుష ఓటర్లలో దాదాపు తొంభై శాతం మంది అభ్యర్థులుంటే అదే సగం మంది ఉన్న మహిళా ఓటర్లలో పది శాతం కూడా పోటీలో లేరు. రాజకీయ రణక్షేత్రంలో మహిళల పూర్తిస్థాయి ప్రాతినిధ్యానికి ఉన్న అడ్డంకులపై అనేక ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం దొరకదు. రాజకీయాల్లో మహిళా భాగస్వామ్యం పెంపుదలకు సంస్కరణలు తేవడం ఒకెత్తైతే వాటిని త్రికరణ శుద్ధిగా అమలు చేయటం మరో ఎత్తు. ప్రజాస్వామ్యానికి పుట్టినిల్లైన భారతదేశంలో చట్టసభల్లో మహిళా సాధికారిత ఆవశ్యకత ఎంతైనా ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. జరగాల్సిన మిగతా దశ ఎన్నికల్లోనైనా మహిళల ప్రాతినిధ్యం పెరుగుతుందని వారంతా ఆశిస్తున్నారు.